Hi friends, welcome to our channel. బోర్లో మోటార్లు ఇరుక్కున్న మరియు పడిపోయిన మోటార్లు బయటికి తీయబడును. మీరు చూస్తున్నారు కదా, కింద ఉండే ప్రతి ఒక్క టూలు మనం బోర్లో పడిపోయిన మోటార్లను, ఇరుక్కున్న మోటార్లను బయటికి తీసే ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ ఉంది. వీటిని ఒక్కొక్కటి మీకు వివరించుతా. మీరు కూడా సొంతంగా ఇలా చేసి మీరు కూడా మోటార్లు ఇరుక్కునేవి, పడిపోయిన మోటార్లు తీయొచ్చు. ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే అయినా వీటిని మీరు సొంతంగా తయారు చేసుకోవచ్చు. సొంతంగా మేము కూడా ఇవి సొంతంగా 20 ఏళ్ళ నుంచి సొంతంగానే తయారు చేసుకుంటున్నాము. మా ఊర్లోనే ఇవి సొంతంగా తయారు చేసుకొని దగ్గర దగ్గర ఒక 100 కుటుంబాలు ఈ బోర్లో పడిపోయిన మోటార్లను, ఇరుక్కున్న మోటార్లను తీసే వర్క్కు పోతూ బతుకుతున్నాయి. దాదాపుగా ఒక 20, 15 గుంపులుగా ఉన్నాయి. ఒక్కొక్క గుంపుకు ఇద్దరు, ముగ్గురు, నలుగురు బ్యాచ్లు కూడా ఉన్నాయి. ఈ ప్రతి ఒక్క వస్తువు ఉత్త మోటార్ పోయినా, పంపు మోటార్ పడిపోయినా, పైపులతో పడిపోయినా, కేబుల్ వైర్ పడిపోయినా, ఇంట్లో ఉంటాయి కదా మోటార్స్, హెచ్డి పైపులు, హెచ్డి పైపు కటింగ్ కూడా చేసే బిట్లు ఉన్నాయి మన దగ్గర. ఆ నుంచి వచ్చేసి ఇరుక్కున్న మోటార్లు, హెచ్డి పైపులు ఇరుక్కుంటాయి కదా ఇంట్లో, ఇరుక్కున్న మోటార్లను కూడా బయటికి తీసే వస్తువులు ఉన్నాయి. కేబుల్ వైరు పడిపోయిన మోటార్ పడిపోయి ఉంటాయి కదా, దానిని కూడా తీసే వస్తువు ఉంది మన దగ్గర. చూడండి, ప్రతి ఒక్క వస్తువు గురించి నేను వివరిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వస్తువు గురించి నేను క్లారిటీగా చెప్తాను. Hi friends, welcome to our channel. బోర్లో మోటార్లు ఇరుక్కున్న మరియు పడిపోయిన మోటార్లు బయటికి తీయబడును. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు బోర్లో పడిపోయిన వస్తువుల గురించి ప్రతి దాని గురించి వివరిస్తానని చెప్పాను కదా. వచ్చేసి ఇవన్నీ చూపించు. ఇవన్నీ వచ్చేసి బోరింగ్ రాడ్లు, ఇవన్నీ హ్యాండ్ పంప్ రాడ్లు, ఇవన్నీ హ్యాండ్ పంప్ రాడ్లు. మనము చిన్నప్పుడు బోరింగ్లో ఉంటాయి కదా రాడ్లు, ఆ రాడ్లు ఇవంతా రాడ్లు వచ్చేసి ఆ రాడ్లు చూశారు కదా, ఇవి మీకు గుర్తే ఉంటుంది. ఇవి వచ్చేసి మన దగ్గర 1000 అడుగులకు ఉన్నాయి, 1000 అడుగులకు ఉన్నాయి. ఇక్కడ చూపించు. ఇవి వీటి గురించి చెప్తా అన్నాను కదా, దూరంగా పోవాలి. ఇది వచ్చేసి 2 ఇంచి పైపు, ఇది వచ్చేసి 2 ఇంచి పైపు బిట్టు. 2 ఇంచి పైపు కపిలింగ్లతో పడిపోయినప్పుడు మనము బయటికి తీసే బిట్టు. ఎంత లోతులో పడిపోయినా కానీ మనం బయటికి తీయచ్చు. మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఇట్లా కప్లింగ్తో పడిపోతుంది కదా, ఇట్లా కప్లింగ్తో పడిపోయినప్పుడు, బోర్లో పడిపోయినప్పుడు ఇలా తీసి ఇలా ఇలా ఉంటుంది, కనపడుతుంది. ఈ బిట్టు వచ్చేసి దీనికి ఉపయోగపడుతుంది. ఈ బిట్టు ఇట్లానే మనం 2 ఇంచుకి, 2.5కు, 3 ఇంచు బిట్లు మనమే తయారు చేసుకోవచ్చు. ఇట్లా ఈ రాడ్ వచ్చేసి 16 mm rod, 16 mm rod చేపించుకొని కప్లింగ్ వెల్డింగ్ చేపించుకున్నాము. మన బోరింగ్ పైపుకు ఉంటాయి కదా, బోరింగ్ పైపుకు ఉండే కప్లింగ్లు వెల్డింగ్ చేసుకున్నాము. ప్రతి వస్తువు అలాగే ఉంటుంది. ఇది వచ్చేసి 2.5, ఇది వచ్చేసి 2.5 పైపులకు ఉపయోగపడుతుంది. మన 2.5కు, 3 ఇంచుకి, తర్వాత వచ్చేసి 4 ఇంచుకి, ఏ ఇంచుకైనా కానీ మనం పైపులకు ఇవి తయారు చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి లోడుకొండి. మనం చైన్కు తగిలించుకోవాలి కదా, చైన్ తగిలించుకోవడానికి ఇక్కడ చైన్ తగిలించుకొని ఎక్కడానికి ప్రతి దానికి డై ఉంటుంది. దీన్ని మనం లోడుకొండిగా ఉపయోగించుకుంటాము. దీన్ని చూస్తున్నారు కదా, దీన్ని లోడుకొండిగా కూడా వాడుకోవచ్చు. ఇది చూపించి, ఇది మంగళం. ఇది వచ్చేసి మంగళం. ఇది మన కడ్డీలను పట్టుకోవడానికి కేసింగ్ మీద పెట్టుకొని మనం కడ్డీలు పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి కేబుల్ వైరు, కారం చుట్ట. ఇది కేబుల్ వైరు. ఈ కేబుల్ వైర్ వచ్చేసి, ఇది కేబుల్ వైర్ పడిపోయినప్పుడు బోర్లో దీంతో మనము లోపల బోర్లో దింపి ఇలా చుట్టుకున్నప్పుడు ఇక్కడ తగిలి బిర్రుగా అయిపోతుంది. కేబుల్ వైర్ తీయడానికి ఉపయోగపడుతుంది మనకు. ఇది వచ్చేసి చిన్న పైపు, చిన్న మోటార్లు, హెచ్డి పైపులు, లోపల బోర్లు ఇరుక్కుపోయిన పైపు కటింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో ఇక్కడ వేసుకొని కటింగ్ చేసుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. ఇవి మూడించి పైపు, 2.5 ఇంచి పైపులకు మనం బ్యాలర్ మనమే సొంతంగా తయారు చేసుకున్నాము. అడ్డంగానే మనం సొంతంగా తయారు చేసుకున్నాము. ఇది 3 ఇంచి పైపు, 2.5 పైపు, హెచ్డి పైపులు కటింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది చెక్కపార. ఇది చెక్కపార మనం బోర్ క్లీన్ చేయడానికి మనం సొంతంగా తయారు చేసుకున్నాము. బోర్ క్లీన్ చేయడానికి బోర్లో బోర్ ఎంత లోతైనా 300 అడుగుల వరకు మనం క్లీన్ చేయొచ్చు. ఏదన్నా రాయిపడి మట్టిపడి ఏదన్నా ప్రాబ్లం ఉన్నదని బోర్ క్లీన్ చేయడానికి మనము దీన్ని ఉపయోగించవచ్చు. ఇది వచ్చేసి ఒక్కించిది. మన బోరింగ్ పైపు లోపల పడిపోతాయి కదా, బోరింగ్ పైపులకు ఇది మన బోరింగ్ పైపులకు తయారు చేసుకున్నాము. ఇది వచ్చేసి బోరింగ్ పైపులకు, ఒక్కించి పైపులకు ఉపయోగపడుతుంది. ఇది కూడా కేబుల్ వైర్ తీయడానికి ఉపయోగపడుతుంది. ఇది కూడా కేబుల్ వైర్, దీంతో కేబుల్ వైర్ కూడా మనం తీసుకోవచ్చు. దీంతో కేబుల్ వైర్ లోపల బోర్లో పడిపోయిన దానిని కూడా కేబుల్ వైర్తో తీసి మనం బయటికి తీయవచ్చు. ఇది చిన్న మోటార్లు ఉంటాయి కదా, హెచ్డి పైపు నోట్లో, హెచ్డి పైపు నోట్లో వేసి నిప్పళ్ళు ఉంటాయి కదా, నిప్పళ్ళ దగ్గర ఇది వచ్చేసి ఇట్లా నిప్పల దగ్గర ఇట్లా తగులుకోవడానికి, ఇక్కడ ఇట్లా తగులుకున్న తర్వాత లోడ్ వేసుకోవచ్చు. ఇట్లా నోట్లో వేసి మనం ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా మనం ఒక్కించికి, ఇది వచ్చేసి ఒక్కించి పైపుకు, ఇది 1.25 పైపుకు, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సైజులో ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క సైజులో ఉంటుంది. మనము మన ఏ సైజును బట్టి మనం ఆ సైజును తయారు చేసుకోవాలి. ఇవి వచ్చేసి అడాప్టర్లు అంటాము. ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇది కొంచెం చిన్నగా ఉంది, చూశారు కదా. ఇది మోటార్ కిందికి పోతుంది, చిన్న మోటార్ల కిందికి పోయి మోటార్ల కింది నుంచి పట్టుకొని రావాలి. ఇది చిన్న బొక్కలో, ఇది పెద్ద బొక్కలో వేయడానికి. హోల్ బోర్ సైజు పెద్దగా ఉంటుంది, 6.5, ఇది 4.5 దాంట్లో వేయడానికి ఉపయోగపడుతుంది.
ఇది వచ్చేసి మోటార్, బోడి మోటార్ పడిపోతుంది. ఉత్త మోటార్ పడిపోయినప్పుడు ఇది వచ్చేసి మోటార్ కిందికి వెళ్ళిపోతుంది. మోటార్ కింది భాగానికి వెళ్ళిపోయి కింది భాగం నుంచి పట్టుకొని వస్తుంది మనకు. కింది భాగం నుంచి పట్టుకొని హెడ్ దగ్గర వేసుకుంటుంది. మోటార్ కింద వేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. స్టేజ్లు, పంపు స్టేజీలకు కూడా వేసుకోవచ్చు మనం. పంపు స్టేజీలు ఉంటాయి కదా, పంపు స్టేజీలకు కూడా వేసుకొని మోటార్ మనం బయటికి తీయొచ్చు. ఇది పంపు కొండి. ఇది వచ్చేసి పంపు కొండి. పంపుల దగ్గర మనం పంపుకు జల్లెడ లేకుండా ఉంటుంది కదా, జల్లెడ లేకుండా ఉండే చోట దీన్ని జల్లెడ దగ్గర తగిలించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది పంపు కొండి అంటాం దీన్ని. కేబుల్ వైర్ తీయడానికి కూడా ఉపయోగపడుతుంది. కేబుల్ వైర్ కూడా తీయొచ్చు. పంపు దగ్గర మనం పెద్ద జల్లెడ వేసి ఉంటాం కదా, పెద్ద జల్లెడ దగ్గర ఇది కరిపించుకున్నామంటే అయినా ఏ ఇబ్బంది లేకుండా మోటార్, పంపు మోటార్ అయినా కానీ బయటికి వస్తుంది. 800 అడుగులు కానీ 700 అడుగుల నుంచి కూడా మనము తీసాము దీనిలోతోనే. దీంతోనే మనం 800 అడుగుల నుంచి పంపు మోటార్ను కూడా బయటికి తీసాము. ఇవి మొత్తం అవే, ఇవి వచ్చేసి మొత్తం అవే. ఇవి అడాప్టర్లు. దీనిలో వచ్చేసి మనం అడాప్టర్లు అంటాము. హెడ్ దగ్గర కరుచుకుంటాయి, లేకపోతే మోటార్ దగ్గర కరుచుకుంటాయి కాబట్టి వీటిని అడాప్టర్లు అని మాత్రమే పిలుస్తాము. ఇది కూడా ఒక్కించిదే. ఇది మనం నల్ల పైపుకు నిప్పలు వేసింటాం కదా, పైపు అంపటి పోయి డైరెక్ట్ నిప్పల దగ్గర పట్టుకుంటుంది. ఇది నిప్పల దగ్గర పట్టుకొని ఇట్లా పైపు అంపటి వెళ్ళిపోతుంది. పైపు వెళ్ళిపోయి నిప్పల దగ్గర పట్టుకుంటుంది. ఇది నిప్పల దగ్గర పట్టుకొని మనకు హెచ్డి పైపును చిన్న మోటార్ను లాక్కోవడానికి ఉపయోగపడుతుంది. కట్ చేయడానికి.